Welcome to Histories in Bible. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. అసలు దయ్యాలు నిజంగా ఉన్నాయా? ఉన్నాయి. పాపం చేసిన దేవదూతలే దయ్యాలు. వీళ్ళు దేవుని మీద తిరుగుబాటు చేసిన అదృశ్య ప్రాణులు. 2వ పేతురు 2వ అధ్యాయం 4వ వచనంలో ఈ సందర్భం చూడొచ్చు. దేవుని మీద తిరుగుబాటు చేసి దయ్యంగా మారిన మొదటి దేవదూత అపవాదైన సాతాను. బైబిల్ అతన్ని దయ్యములకు అధిపతి అని పిలుస్తుంది. మత్తయి సువార్త 12వ అధ్యాయము 24, 26 వచనాల్లో ఈ సందర్భం చూడొచ్చు. నోవాహు కాలంలో జలప్రలయం రావడానికి ముందు దేవదూతలు చేసిన తిరుగుబాటు గురించి బైబిల్ ఇలా చెప్తుంది. దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారిని చూచి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకున్నారు. ఆదికాండము 6వ అధ్యాయం 2వ వచనం ఈ సందర్భం చూడొచ్చు. ఆ దుష్ట దూతలు లేదా దిగజారిన దూతలు పరలోకంలోని తమ నివాసమును విడిచిపెట్టి స్త్రీలతో శారీరక సంబంధం పెట్టుకోవడానికి మానవ శరీరాలను ధరించారు. బైబిల్లో యూదా 1వ అధ్యాయం 6వ వచనంలో ఈ సందర్భం చూడొచ్చు. అయితే జలప్రళయం వచ్చినప్పుడు తిరుగుబాటుదారులైన ఈ దేవదూతలు తమ మానవ శరీరాలను విడిచిపెట్టి పరలోకానికి వెళ్లిపోయారు. కానీ దేవుడు వాళ్ళను తన రాజ్యంలోకి మళ్లీ చేర్చుకోలేదు. అంతేకాదు, ఆ దయ్యాలకి ఎన్నడూ మానవ శరీరాలు ధరించుకునే అవకాశం లేకుండా వాళ్లకు శిక్ష విధించాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 11, 12 వచనాలు చూస్తే, మీరు అపవాది పన్నాగాలకు పడిపోకుండా స్థిరంగా నిలబడగలిగేలా దేవుడు ఇచ్చే సంపూర్ణ యుద్ధ కవచాన్ని ధరించండి. 12వ వచనం. ఎందుకంటే మనం ప్రభుత్వాలతో, అధికారులతో, ఈ చీకటి ప్రపంచ పాలకులతో, అంటే పరలోకంలోని చెడ్డ దూతల సైన్యంతో పోరాడుతున్నాము. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయ్యాలు నిజంగానే ఉన్నాయి. అవేవో కాదు, దేవుని మీద తిరుగుబాటు చేసి పడిపోయిన దేవదూతలే దయ్యాలు.